Happy Christmas.
నిల్చో, ఒకసారి నిల్చో. ఆగే, ఆగే. నిల్చో, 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 డాడీ నిల్చో.
ఈరోజు ఒక surprise. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ christmas. ఎవరైనా మన యూట్యూబ్ ఫ్యామిలీలో క్రిస్టియన్స్ ఉంటే వాళ్ళకి స్పెషల్గా హ్యాపీ christmas మీకు అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఈరోజు ఏంటంటే నేనే షాపింగ్కి వెళ్ళి ఒక christmas డ్రెస్ తీసుకొని వచ్చిన. మా సార్కు కానీ, మా మామయ్యకు, మా అత్తమ్మకు, మా ఇంట్లో ఆడపడుచులు ఎవ్వరికి తెలియదు. మేము ప్యూర్ హిందూ అయినా కానీ christmas సెలబ్రేషన్స్, నా కొడుకు డ్రెస్ వేసి christmas celebration చేస్తే ఎట్లుంటుందో చూడాలి. వాళ్ళ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఎట్లున్నాయో చూద్దాం. చూడండి, డ్రెస్ తీసుకొస్తా. Cherry. నీకేంటి చెప్పాలా? ఫస్ట్ ప్యాంపర్ వేసుకో. మళ్ళీ అమ్మమ్మ జుత్తలు అందరూ అమ్మో. ప్యాంపర్ వేసుకో, నువ్వు christmas డ్రెస్ వేసుకొని అందరికీ surprise. christmas తాత, నువ్వు christmas తాత అవుతావా అని. నేను అప్పుడు భూపల్లికి పోయినా కదా, నీకేం తెచ్చింది తెలుసా? చూపించన్నా? తెచ్చింది.
అమ్మమ్మ. అమ్మమ్మ తెచ్చింది. అమ్మమ్మ.
కాదు, నేనే తెచ్చిన. ఇగో. చూపించన్నా, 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 చూపించన్నా. ఇగో, ఇగో, ఇగో. First point. అందరికీ చాక్లెట్లు ఇస్తావా అని. పప్పకు చూపించు పోయి, అయ్యకు చూపించు. ఇదే ఈ కాలు పెట్టు బిడ్డ. చిట్టికి, అత్తమ్మకు, అక్కకు, అవ్వకు, అందరికీ చూపించు. ఆ? చూపించు, వాళ్ళు మస్తు సంతోషపడతారు. నిన్ను నువ్వేంటిది అని అడుగుతారు. నువ్వేమంటావు? christmas. నువ్వు ఏమంటావు? christmas తాత అని అంటావు. అది ఎత్తా ఆగే బిడ్డ. అది కూడా ఎత్తా, అది కూడా ఎత్తా డాడీ. ఫస్ట్ తర్వాత అంగి వేసుకో, వేసుకో. గిల్ల ఇంట్లో చేతి పెట్టు, ఇంట్లో చేతి పెట్టు. బా, ముద్దుగున్నావు.
నువ్వు ఫస్ట్ అది ఉండదు అట్లా స్టైల్. అయ్యకు చూపించాలి ఇక పోయి. ఆ? అయ్యకు, చిట్టికి, ఆ? అక్కకు, అందరికీ చూపించు. అయ్యో, దీని గుండెలు రాలే కదా డాడీ. పిన్నిస్ పెట్టానా? పిన్నిస్ పెడతా బంగారయ్యకు. నువ్వు మీ ఫ్రెండ్స్ అందరికీ చాకీలు ఇస్తావానే? ఆ? ఇస్తావా? ఉం? మీ ఫ్రెండ్స్ ఎవరెవరు ఉన్నారు? పట్టిన నీకు కూర్చుతలేదు కదా డాడీ, ఎందుకు ఇట్లా చేస్తా? మంచిగా రెడీ అయ్యి మా తాత రెడీ అయిందో. చిక్క చిక్క టిక్ డ్యాన్స్ చేస్తారు ఒకసారి. టిక్ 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 టిక్. ఇది పెట్టిన బిడ్డ ఇక్కడ ఉన్నది బంగారు. మా తాత, తాత thank you చెప్పు. మమ్మీకి ఉమ్మ పెట్టవా? అద్దా, ఉమ్మ పెట్టు మమ్మీకి. merry christmas అరే. బాగున్నా నాట. అవో మంచిగా ఉన్నావు. అగో. హాయ్. ముద్దులు పెట్టు, ఒక రెండు ముద్దులు ఇవ్వవా? మంచిగా ఉన్నావు. అప్ప ఇక అయ్య దగ్గర అయ్య చూపించు. Two, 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 two. ఇగో అది పట్టుకో. తాత, christmas తాత, స్టైల్ బ్యాగ్ వేసుకున్నావు కదా. చాకీలు తాత. ఇగో చాకీలు అయ్యకు, ఫ్రెండ్స్కి. పప్ప దగ్గరికి పోయి పప్పకి చూపించు. అది చూపించు. వెరీ గుడ్. చూపించి అచ్చు ఎట్లున్నా అని అడుగు. పాయ్ పోదాం పా పప్ప దగ్గరికి. పా. డాడీ ఎక్కడున్నాడు చూడు, అది అక్కడ ఉన్నాడు. చూడవు డాడీ, చూడవు, ఉన్నాడు పప్ప అక్కడ. పా, పా, పప్ప దగ్గర పోదాం పా. ఇది ఇలా పెడతావు. పప్ప దగ్గర పోదాము. ఆ? మళ్ళీ కొంచెం పప్పకు నీ డ్రెస్. పప్పని పిలువు.
సూపర్ డాడీ, సూపర్ ఉండ, సూపర్ సూపర్ ఉండవే.
చాకి పెట్టకు పప్పకు.
సూపర్ ఉండవే. వావ్, సూపర్ ఉంది డాడీ. వావ్.
సూపర్. అయ్యకు పిలు, అయ్యను పిలు. దియకు. దియా అక్కకు. దియకు. ఆ. దియా, దియా, సానియా, ఇటు రండి వీళ్ళిద్దరు. దియా, శివన్నయ్యకి ఇవ్వు.
నీ చాకి అయ్యే దగ్గర మళ్ళీ వచ్చినాక తీసుకున్నావు కానీ. రండి తాత. ఇక ఇయ్యి మామకి ఇయ్యి, మంచికి ఇయ్యి, అందరికి వీళ్ళందరికీ. రండి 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 రండి. అబ్బో ఇంకొకటి ఇవ్వవా? ఒక్కొక్కటి ఇస్తాను. తీసుకో తీసుకో.
కొట్లాడుకోవద్దురా.
ఈయనకి ఇయ్యవు. పెద్దమ్మ దగ్గర పో. అమ్మని పిలువు.
కింద పోతుంది.
అమ్మని పిలువు, అమ్మని పిలువు.
కింద పోయినాయి అగో. ఏ అందుకు
లే లే.
పోవాలి, పిలువు, అమ్మని పిలువు.
ఏమి నువ్వు శాంతా క్లాత్?
అవునా? ఎస్ అన్.
నాకు ఇస్తావు? ఏం గిఫ్ట్ ఇస్తాను? ఏం గిఫ్ట్ ఇస్తున్నావు? శాంతా క్లాత్.
అవ్వో.
అమ్మో, బాగా ఇచ్చేసినావు గిఫ్ట్.
అయ్యో పెట్టు, అమ్మ చేతిలో పెట్టు.
Okay.
Thank you, thank you.
పిన్నికి ఇక్కడ పిన్ని లేదా? ఇగో.
ఓ మరి నాకు ఇచ్చేయి. ఇచ్చేయి.
అది పోతుంది హ్యాండ్ బ్యాగ్.
అంతేనా?
అగో బన్నీ, బన్నీ అన్నయ్యకి వచ్చిండు, బన్నీ అన్నయ్యకి.
Thank you.
ఇంకెవరు ఉన్నారు? ఆ అక్కకి చెప్పు, అక్కడ అక్క ఉన్నది చెప్పు, బయట ఉన్నదా అని చూడు ఒకసారి. అయితే పెద్ద దాచారి. వామ్మో ఎంత ముద్దుగా ఉన్నాడు. రండి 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 రండి. ఓకే తాత తను తాతకి ఇయ్యి. ఒక తాత వేస్తాడు. ఇయ్యి తాతకి చాకి ఇయ్యి, తాతకి చాకి ఇయ్యి. ఏయ్, తొందర వెళ్ళు. వీడియో. తొందర, తొందర, తొందర. లాగేసుకో. నీకోసం వచ్చింది నా కొడుకు. అలా దోస్త్. Cherry best friend, Cherry best friend.
ఆడు జల్లు
Happy Christmas Anu daddy. Happy Christmas. ఒకసారి డాన్స్ చేయి డాడీ. అవ్వున్నది అవ్వ అను డాడీకి. వేరే చాకి అవు.
చాలా.
గబ్బో.
Thank you, thank you.
Second.
Thank you రా, thank you. Happy happy Christmas, merry merry Christmas.
Thank you అను డాడీకి.
జరగ, జరగ.
వీళ్ళందరినీ గ్యాంగ్ రా. అయ్యా.
Happy Christmas! Happy Christmas!
అందరికీ హ్యాపీ christmas.
బావా, ఎట్లా ఫీల్ అయినావు చిన్న డ్రెస్ చూసి?
చాలా బాగా ఫీల్ అయినా. ఇది ఏంటి అని చెప్పేసి చాలా surprise అయ్యాను.
బాగుందా? అగ cherry, అగ పప్పని చూడు.
cherry బాబు చాలా క్యూట్గా ఉన్నాడు ఇందులో. cherry బాబు, ఇది చాలా సర్ప్రైజింగ్గా ఉంది.
అగ చిట్టికి హాయ్ చెప్పు.
cherry ఉన్ను వాళ్ళ మమ్మీ నన్ను surprise చేశారు. ఓకే, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ అవుతుంది. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ advance happy new year. Thank you for watching friends.